అభిమన్యుడు చక్రవ్యూహంలో ఎలా చిక్కుకున్నాడో మీకు తెలుసా? మహాభారత యుద్ధంలో ఏడో రోజు కౌరవులు పాండవులపైన చక్రవ్యూహం వేశారు. ఈ చక్రవ్యూహం చాలా కష్టమైన యుద్ధ రూపం. దీన్ని బద్దలు కొట్టడం కొంతమంది యోధులకు మాత్రమే సాధ్యం. అర్జునుడు ఈ చక్రవ్యూహం కోసం బాగా తెలిసినవాడు. కానీ ఆ రోజు అర్జునుడు దూరంగా సముద్రం దగ్గర యుద్ధం చేస్తూ ఉండటం వల్ల అతను రాలేకపోయాడు. అదే సమయంలో అభిమన్యుడు ముందుకు వచ్చాడు. సుభద్ర గర్భంలో అభిమన్యుడు ఉన్నప్పుడు అర్జునుడు చక్రవ్యూహం కోసం సుభద్రకి చెప్పేవాడు. అభిమన్యుడికి చక్రవ్యూహం లోపలికి ఎలా వెళ్ళాలో మాత్రమే తెలుసు. బయటికి వచ్చే విధానం చెప్పకముందే సుభద్ర నిద్రపోవడంతో అతనికి చక్రవ్యూహం బయటికి రావడం తెలియదు. అయినా కూడా తన సైన్యానికి ధైర్యం ఇవ్వడానికి అభిమన్యుడు ముందుకు వచ్చి తన యొక్క రథంతో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, దుర్యోధనులను ఎదుర్కొన్నాడు. కానీ చివరికి చక్రవ్యూహం మధ్యలోకి వెళ్ళిన తర్వాత అతని సైన్యం లోపల రాలేకపోయింది. కౌరవులు నియమాలు ఉల్లంఘించి అభిమన్యుడి పైన అందరూ కలిసి దాడి చేశారు. అభిమన్యుడు రథం, గుర్రాలు, ఆయుధాలు అన్నీ ధ్వంసమైన చివరి శ్వాస వరకు పోరాడాడు. ధైర్యం అంటే వయసుతో కాదు, ఆత్మతో ఉండే శక్తి అని అభిమన్యుడు చూపించాడు.